జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ధర్మరాజు చెప్పాడని arjuna తపస్సు చేయడానికి వస్తాడు. అక్కడ శివుడు చెంచురాజుగా వచ్చి అర్జునుడితో యుద్ధం చేస్తాడు. అర్జునుడి ధైర్య సాహసాలు మెచ్చుకుని పాశుపతాస్త్రం ఇస్తాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఇక ఈరోజు indrudu అర్జునుని మెచ్చుకొని అతడు ప్రాణాలతో ఉండగానే స్వర్గానికి తీసుకెళ్తాడు. అక్కడ vurvashi అతని మీద మనసు పడుతుంది. arjuna కాదనడంతో నపుంసకుడవుగాక అని శపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి స్టోరీ ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అర్జునుడికి శివుడు పాశుపతాస్త్రం ఇవ్వగానే దేవతలందరూ కూడా అతని మీద పూలవాలను కురిపిస్తారు. ఇంద్రుడితో పాటు కొంతమంది దేవతలు దిగి వస్తారు. అందరూ కూడా అతన్ని కొనియాడతారు. ఆ తర్వాత యముడు అర్జునుని దగ్గరికి తీసుకొని యమదండాన్ని ఇస్తాడు. అదేవిధంగా వరుణుడు వరుణ పాశాలనిస్తాడు. కుబేరుడు కుబేరాస్త్రం ఇస్తాడు. ఇలా దేవతలు తమ తమ దగ్గర ఉన్నటువంటి అనేక ఆయుధాలను అర్జునుడికి బహుమతిగా ఇస్తారు. ఆ తర్వాత indrudu అర్జునుడిని పిలిచి, నువ్వు ఇప్పటి వరకు ఎవరూ చేయలేనిది సాధించావు, అందుకే నిన్ను నేను స్వర్గానికి తీసుకెళ్తాను అంటాడు. మామూలుగా ఇప్పుడు మునులు, ఋషులు, తపస్సు చేసిన వాళ్ళు ఇలా స్వర్గానికి వెళ్తూ వస్తుండడం అనేది మనకు Mahabharatamలో చూస్తుంటాం. మనం ఇప్పుడేదో అమెరికాకు వెళ్ళొచ్చినట్టుగా వీళ్ళు తపస్సు ద్వారా వివిధ లోకాలకు వెళ్ళి వస్తుంటారు. సో అలా తన తండ్రి అయినటువంటి ఇంద్రుడి దగ్గరికి వెళ్తాడు arjuna. amaravathi ని చూసి arjuna ఆశ్చర్యపోతాడు. అసలు అద్భుతంగా ఉంటుంది, ఎక్కడ చూసినా ప్రకాశవంతంగా ఉంటుంది, దేదీప్యమానంగా వెలిగిపోతుంటుంది, పూర్తిగా అద్దాల మేడలు కనిపిస్తాయి. అక్కడ ఎవ్వరు చూసినా సంతోషంగా నవ్వుతూ ఉంటారు. వాళ్ళకు నచ్చిన పని వాళ్ళు చేస్తుంటారు. ప్రతి ఒక్కరి దేహాలు వెలిగిపోతూ కనిపిస్తుంటాయి, అంటే చాలా ప్రకాశవంతంగా ఉంటాయి. దాంతో కాసేపు ఇంద్రుడితో గడుపుతాడు. చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నీ చూస్తూ ఉంటాడు. ఇక indrudu అర్జునునికి సేవ చేసుకోవడం కోసం ఊర్వశిని నియమిస్తాడు. ఈ vurvashi అర్జునుని చూడగానే మనసు పారేసుకుంటుంది. అసలు ఎంత అందంగా ఉన్నాడు అని చెప్పేసి అతని దగ్గరికి వచ్చి, నేను నీతో ఈ రోజంతా గడపాలనుకుంటున్నాను, మనం సంతోషంగా గడుపుదామని అర్జునుతో అంటూ ఉంటుంది. దాంతో arjuna వెంటనే, నువ్వేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, కొడుకుతో ఇలా మాట్లాడొచ్చా అంటాడు. అప్పుడు దానికి vurvashi, నేను నీకు తల్లినా, అలా ఎందుకు మాట్లాడుతున్నావంటే, నేను అన్నది సరైందే కదా, మా వంశానికి ఆద్యుడైనటువంటి పురూరవుడి భార్యవు నువ్వు, అంటే నీ వారసులం మేము, వారసులతో ఓ తల్లి ఇలా మాట్లాడవచ్చా? కుంతి, మాద్రి, శచీదేవి ఎలాగో నువ్వు కూడా నాకు అలాగే, ఇలా మాట్లాడడం సరైంది కాదమ్మా అని చెప్పేసి ఊర్వశితో అంటుంటాడు. అప్పుడు vurvashi ఏమంటదంటే, ఇది స్వర్గము, ఇక్కడ బంధాలు అనుబంధాలు ఉండవు, వావి వరుసలు అంతకన్నా ఉండవు, మాకు మేము ఇష్టం వచ్చినట్టుగా ఉండొచ్చు, మా శరీరాలు ఎప్పుడూ కుంగిపోవు, అదేవిధంగా మాకు రోగాలు రుష్టులు లాంటివి ఏమి ఉండవు, మా ఆయుష్ ఎప్పుడూ తగ్గదు, స్వర్గంలో ఇదంతా కూడా ధర్మమే అవుతుంది, నువ్వు నీకు నచ్చినట్టుగా ఉండొచ్చు, నేను నాకు నచ్చినట్టుగా ఉండొచ్చు అని vurvashi అంటది. అప్పుడు arjuna ఏమంటాడంటే, సరే నువ్వు దేవతవి, నువ్వు అలా అనొచ్చు, కానీ నేను కర్మభూమిలో ఉన్నాను, మాకు కర్మనే ప్రధానము, ఇలా తల్లి వరుస అయిన వాళ్ళతోటి వావి వరుస లేకుండా కలవడం అనేది మాకు తప్పవుతుంది, కర్మభూమికి దేవలోకానికి చాలా తేడా ఉంది. నువ్వు నీ పద్ధతిలో ఉండు, నేను నా పద్ధతిలో ఉంటాను, నువ్వు నాకు తల్లి సమానురాలివి అని చెప్పేసి మరొకసారి అంటాడు. అయితే అర్జునుడు ఎంత చెప్పినా vurvashi వినదు. అర్జునుడికి దగ్గర రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాంతో అర్జునుడు వెంటనే ఊర్వశిని అలా చేయితో అనేసి తాను లేచి వెళ్ళిపోతూ ఉంటాడు ఆ గదిలోంచి. అప్పుడు vurvashi వెంటనే, నన్ను సంతోష పెట్టినప్పుడు నీకెందుకు మగతనము, నువ్వు నపుంసకుడవుగాక అని శపిస్తుంది. దాంతో అర్జునుడు చాలా బాధపడతాడు. ఏంటమ్మా ఇలా శపించావు, నేను నా అన్నను చక్రవర్తిగా చేయాల్సినటువంటి అతిపెద్ద బాధ్యత నా మీద ఉంది అని చెప్పేసి చాలా నిరాశతో indrudu దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పుడు indrudu అంటాడు అర్జునుడితోటి, arjuna ఇదంతా కూడా నీ మంచి కోసమే జరిగింది. ఎందుకంటే మీరు అజ్ఞాతవాసం చేయాలి. అజ్ఞాతవాసంలో నీ అన్నదమ్ములు తాగడం ఒక ఎత్తు అయితే నువ్వు దాచుకోవడం ఒక ఎత్తు. ఎందుకంటే ఏ సమయంలోనైనా నువ్వు అస్త్రశస్త్రాలను వాడతావు, దానివల్ల మీ అజ్ఞాతవాసానికి భంగం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు vurvashi నిన్ను నపుంసకుడు అవ్వంది కదా, సో నువ్వు ఆ అజ్ఞాతవాసం ఆ సంవత్సర కాలం మాత్రమే నపుంసకుడుగా ఉంటావు. సంవత్సర కాలం పూర్తయిన వెంటనే తిరిగి నువ్వు అర్జునుడిగా మారతావు అని చెప్పేసి దేవేంద్రుడు ఆ శాపాన్ని కొంచెం సడలిస్తాడు. ఇక ఆ తర్వాత అర్జునుడు దేవలోకం అంతా తిరుగుతూ అసలు ఎక్కడ ఏం జరుగుతుంది, ఋషులతో మాట్లాడుతూ ఎలా ఉంటుంది, ధర్మం అంటే ఏంటి, న్యాయం అంటే ఏంటి, అసలు స్వర్గం అంటే ఏంటి, ఇలాంటి అనేక విషయాల గురించి అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుంటూ ఉంటాడు. అయితే ఈలోపే indrudu వ్యాసుని ద్వారా ధర్మరాజు కూడా కబురు పెడతాడు, అర్జునుడు స్వర్గంలో ఉన్నాడు, చింతించవలసిన అవసరం లేదు అని. అయితే ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే స్వర్గంలో రోజులు గడుస్తున్న కొద్దీ ఇక్కడ భూమి మీద సంవత్సరాలు గడుస్తుంటాయి. అర్జునుడు స్వర్గంలో కొన్ని రోజులు మాత్రమే గడుపుతుంటాడు, కానీ ఇక్కడ భూలోకంలో సంవత్సరాలు గడిచిపోతుంటాయి. దాదాపు 5 సంవత్సరాలు అయిపోతుంటుంది. దాంతో pandavulu తెగ బెంగ పెట్టుకుంటారు అర్జునుని మీద. పుట్టినప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ అర్జునుడు మాకు దూరంగా లేడు, అర్జునుడు ఇలా దూరంగా వెళ్ళడం ఏంటి అని చెప్పేసి ముఖ్యంగా భీముడు చాలా బాధపడిపోతూ ఉంటాడు అనమాట. అర్జునుడు ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ధర్మరాజుకి అన్ని బాధలు అన్ని కష్టాలు ఒక ఎత్తు అయితే అర్జునుడికి దూరంగా ఉండడం అనేది ధర్మరాజు భరించలేకపోతుంటాడు, విపరీతంగా బాధపడుతూ ఉంటాడనమాట. ఎలా అంటే, అరే ఏంటి కష్టము, నా తమ్ముళ్ళందరినీ నేను వేరు చేశాను, ఓ తమ్ముడు ఎక్కడో ఉన్నారు, మిగిలిన వాళ్ళు ఈ మట్టిలో ఉంటున్నారు, ఈ కారడవిలో కష్టాలు పడుతున్నారు, ఇదంతా నా కోసమే కదా, నేను చేసిన తప్పే కదా, అనవసరంగా నేను ఆట జోలికి వెళ్ళాను, నేను వెళ్ళడం వల్ల నా వాళ్ళు కష్టపడుతున్నారు, ఆ భగవంతుడు ఏంటి మంచి వాళ్ళకి ఇన్ని కష్టాలు తీసుకొచ్చి పెడతాడా, చెడ్డవాడైనటువంటి దుర్యోధనుడు సంతోషంగా ఉన్నాడు, మంచి వాళ్ళమైన మేము అడవులు పట్టుకొని తిరుగుతున్నాము, ఇదెక్కటి న్యాయము అని చెప్పేసి రోజు రోజుకి రోజు రోజుకి ఆ ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్తుంటాడు అనమాట ధర్మరాజు. అయితే అదే సమయంలో బృహద్వశుడు అనేటువంటి ఒక మహర్షి ధర్మరాజు దగ్గరికి వస్తాడు.
ఆ మహర్షిని చూసి ధర్మరాజు ఏంటి నాకు ఈ కష్టాలు అని చెప్పేసి ఆయన ముందు చెప్తూ ఉంటాడు. అప్పుడు బృహద్వశుడు ఏమంటాడంటే, ఏంటి నీకు వచ్చినటువంటి కష్టాలు, నువ్వే ఆట ఆడావు, ఓడిపోయావు, ఇక్కడికి వచ్చావు, నిన్ను సేవించడానికి సేవకులు ఉన్నారు, నీ తమ్ములు ఉన్నారు, నీ భార్య నీ కష్టసుఖాల్ని పంచుకుంటుంది, నీకెక్కడుందయ్యా కష్టము, అక్కడైనా రాజుగా ఉన్నావు, ఇక్కడైనా రాజుగా ఉన్నావు, కేవలం రాజభోగాలు మాత్రమే లేవు, కానీ నీకు చక్రవర్తి అయ్యుండి కూడా అష్ట కష్టాలు పడి ఒంటరి జీవితం గడిపినటువంటి నలుడు చరిత్ర చెప్తాను, అతని భార్య అయినటువంటి దమయంతి చరిత్ర చెప్తాను, నలదమయంతి కథ వింటే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు అనేది నీకే అర్థమవుతుంది అని చెప్తాడు. సో అలా ఇప్పుడు ధర్మరాజుకి నలదమయంతుల స్టోరీ చెప్తాడనమాట. నలదమయంతుల సంగతి మీకు తెలుసు కదా, దాదాపు చాలామందికి ఆ కథ తెలుసు. ఆ కథకు సంబంధించి ఏం చెప్పాడు అనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. అలాగే స్వర్గంలో ఉన్నటువంటి arjuna ఎప్పుడు తిరిగి వచ్చాడు, ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.